Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈ రోజు ఆరోగ్యంగా ఉండాలనుకున్నా, లేకుంటే బరువు తగ్గాలనుకున్న వారికి కానీ, లేకుంటే షుగర్ పేషెంట్స్ కూడా ఇలాంటివి చేసుకొని తిన్నామంటే హెల్దీగా ఉండొచ్చు. ఇది మనం డైరెక్ట్ గా గోధుమలతోనే కాకుండా గోధుమలతో పాటు ఇంకొన్ని పదార్థాలను కూడా యాడ్ చేసుకుని మనము మల్టీగ్రెయిన్స్ పిండిని రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు అవన్నీ కూడా ఏమేమి వేస్ట్ చేస్తున్నానో చూపించేస్తున్నాను. ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఇందులో ఒక కేజీ వరకు గోధుమలు వేస్తున్నాను. చాలా మంది షుగర్ ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే బరువు తగ్గాలనుకునే వారికి కానీ ఈ గోధుమలతో చేసిన పుల్కాలు చేసుకొని తినమంటూ ఉంటారు. కానీ కొంతమందికి ఇందులో ఉన్న గ్లూటిన్ అనేది సరిగా పడకపోవచ్చు. అలాంటి వారు ఇలా చేసుకున్నామంటే మాత్రం చాలా హెల్దీగా మనము బరువు తగ్గచ్చు, అలాగే మనము హెల్దీగా కూడా ఉండొచ్చు. ఈ గోధుమల్లో ఐరన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే రక్తంలో హీమోగ్లోబిన్ శాతం పెరిగి గుండె ఆరోగ్యంగా ఉండడానికి ఎంతగానో సహాయపడుతుంది. వీటితో పాటు ఇందులో గ్లూటిన్ కూడా ఉంటుంది. ఈ గ్లూటిన్ అంటే ఏమి లేదండి, మనకు కొంచెము బంక బంకగా అనిపిస్తుంది కదా, దాన్నే గ్లూటిన్ అంటారు. ఆ బంక బంకగా ఉన్నది పేగుల్లో పట్టేస్తూ ఉంటుంది కదా, కొంతమందికి కడుపు నొప్పి కూడా వస్తుంది అంటూ ఉంటారు. కొంతమందికి ఈ గ్లూటిన్ అనేది పడకపోవచ్చు. కాబట్టి కొన్ని పదార్థాలను ఇందులో యాడ్ చేసుకోవడం వల్ల గ్లూటిన్ అనేది బ్యాలెన్స్ అవుతుంది. ఇందులో కూడా కొద్దిగా గ్లూటిన్ ఉంది కదా అనేసి భయపడేవారు మాత్రము ఈ చపాతీలు చేసుకొని తినేటప్పుడు ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువగా తినాలి. అప్పుడే పేగుల్లో గ్లూటిన్ అనేది ఉండకుండా నీట్ గా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. నేనైతే ఒక కేజీ గోధుమల వరకు తీసేసుకొని ఇందులో రాళ్ళు లాంటివి లేకుండా నీట్ గా తీసేసి అలాగే చెరిగేసుకోవాలి. వీలుంటే నీళ్ళతో కూడా బాగా కడిగేసుకుని ఎండలో పెట్టేసుకొని ఎండబెట్టేసుకోవచ్చు. లేకుంటే మనము ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని దాంతో కూడా తుడిచేసుకోవచ్చు. నేనైతే నీట్ గా చేసుకొని పెట్టేసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న కొలతల్లో చేసుకున్నారంటే మాత్రము ఈ రొట్టెలు ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా హెల్దీగా బరువు తగ్గచ్చు. అలాగే మనకు ఈ గ్లూటిన్ ప్రాబ్లం లేకుండా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక పావు కేజీ వరకు శనగలు కూడా వేస్తున్నాను. ఇందులో మనము నల్ల శనగలైనా వేసుకోవచ్చు, తెల్ల శనగలైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నల్ల శనగలు నాటివి వేసుకుంటున్నాను. వీటిలో కూడా రాళ్ళు లాంటివి లేకుండా నీట్ గా తీసేసుకొని వేసుకోవాలి. ఈ శనగలను తినడం వల్ల జీర్ణ సమస్యలు తొలగిపోయి గుండె జబ్బులు దరిచేరవు, రక్త సరఫరా మెరుగుపడి బీపీ కంట్రోల్లో కూడా ఉంటుంది. ఒత్తిడి, ఆందోళన దూరం అవుతుంది. రోజంతా కూడా ఉత్సాహంగా ఉండొచ్చు. ఎముకలు కూడా దృఢంగా మారతాయి. కాలేయ సమస్యల నుంచి కూడా త్వరగా కోలుకుంటారు ఈ శనగల వల్ల. ఇందులో ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒక పావు కేజీ బార్లీని కూడా తీసుకుంటున్నాను. ఈ బార్లీలో గోధుమల్లో ఉన్నట్టే గ్లూటిన్ అనేది ఉంటుంది, కానీ ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ బార్లీ తినడం వల్ల చెడు కొలెస్ట్రాల్ ను తగ్గిస్తుంది. అలాగే శరీరంలోని వేడి కూడా తగ్గుతుంది. మలబద్ధకం వంటి సమస్యలు కూడా దరిచేరవు. చిన్న సైజులో ఉండే కిడ్నీ స్టోన్స్ కూడా ఇట్టే కరిగిపోతాయంట. షుగర్ కంట్రోల్లో కూడా ఉంటుంది. అంతేకాదు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయంట. కాబట్టి ఈ బార్లీని కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేస్తున్నాను.
వీడియోలో చూపిస్తున్న కొలతల్లోనే వేసుకున్నామంటే మాత్రం చపాతీలు చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయి. పావు కేజీ బార్లీని కూడా వేసుకున్నాను. అలాగే పావు కేజీ రాగులు కూడా వేస్తున్నాను. ఈ రాగులు పోషకాలతో నిండిన ఒక ప్రాచీన ధాన్యం అని కూడా అంటారు. ఈ రాగుల్లో కాల్షియము, ఐరన్, ఫైబర్, ప్రోటీన్లు, విటమిన్లు మరియు ఖనిజాలతో సమృద్ధిగా ఉంటాయి. రాగులు ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి, రక్తహీనతను నివారించి జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తాయి. అలాగే బరువుని నియంత్రణలో పెట్టుకోవడానికి కూడా సహాయపడతాయండి ఈ రాగులు అనేటివి. పావు కేజీ సజ్జలు కూడా వేస్తున్నాను. ఈ సజ్జలు కూడా ప్రోటీన్లు ఎక్కువగా కలిగి ఉంటాయి. అలాగే శరీరానికి శక్తిని ఇచ్చే ధాన్యం అండి ఇది. బియ్యంతో పోలిస్తే ఇందులో రెండు రెట్ల పుష్టికరమైనది. మొలకెత్తిన సజ్జలైతే ఇంకా మంచిదండి చపాతీలు చేసుకుంటే. మనము వీటిని ఒక రోజు మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ వరకు, ఈవినింగ్ మొలక కట్టేసుకొని మార్నింగ్ మళ్ళీ ఎండబెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. అంత టైం లేదనుకునేవారు డైరెక్ట్ గా ఇలా వేసేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు రెండు కేజీల వరకు ఉంటాయండి. శనగలు, బార్లీ, రాగులు, ఇంకా సజ్జలు అనేటివి ఒక కేజీ వరకు ఉంటాయి. అన్ని కూడా పావు కేజీ పావు కేజీ తీసుకున్నాం కదా. గోధుమలు ఒక కేజీ తీసుకున్నాము. మొత్తం మీద అన్ని కలిపి రెండు కేజీలు అవుతాయి. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోవాలి. వీలుంటే మొత్తాన్ని కూడా ఒకసారి బాగా కడిగేసుకొని, ఎండ బాగా ఉంటే ఎండలో కూడా బాగా ఎండబెట్టేసుకోవచ్చు. లేకుంటే మొత్తం ఇలా కలిపేసుకొని నీట్ గా తుడిచేసుకొని ఎలాగో క్లీన్ చేసి తీసుకున్నాం కాబట్టి వీటిని మళ్ళీ ఒకసారి ఎండలో పెట్టేసుకొని ఎండబెట్టేసి మరపట్టించేసామంటే పిండి అనేది చాలా బాగా వచ్చేస్తుంది. నేనైతే మొత్తాన్ని ఇలా కలిపేసుకొని ఎండలో పెట్టేసుకున్నానండి. ఒక రెండు గంటల సేపు ఎండలో పెట్టేసుకొని మనము మరపట్టించేసామంటే పిండి అనేది చాలా బాగా వచ్చేస్తుంది. రెండు గంటల సేపు ఎండలో పెట్టేసుకొని తర్వాత మరపట్టించేసి పిండిని అడిచేస్తే సరిపోతుంది. చూసారు కదా, మరపట్టించిన తర్వాత పిండి అనేది ఇలా ఉంటుంది. కలర్ కూడా కొద్దిగా మారుతుంది. ఇప్పుడు ఈ పిండితో మనము చపాతీలు చేసుకోవచ్చు. నేనైతే ఇందులో ఒక కప్పు పెట్టేస్తున్నాను. ఇలాంటి మనము గుర్తుగా కప్పు పెట్టేసుకున్నామంటే ఒక్కొక్క కప్పుకు రెండు చపాతీలు వచ్చేలాగా మనకు కప్పు అనేది పెట్టేసుకున్నామంటే రెండు కప్పులు వేస్తున్నానండి. నేనైతే ఇక్కడ నాలుగు చపాతీల కోసము రెండు కప్పులు పిండి వేసుకొని అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ అనేది మరి ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేస్తే సరిపోతుంది. మళ్ళీ మనకు కర్రీలో కూడా ఉప్పు ఉంటుంది కాబట్టి మరి ఎక్కువ అయిపోవచ్చు. కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని తడుపుకుంటూ ఉండలాగా చేసుకోవాలి. అచ్చం గోధుమ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో ఈ పిండిని కూడా అలాగే సాఫ్ట్ గా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. పది నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని నాలుగు భాగాలుగా చేసుకుంటున్నాను. మనకి ఇక్కడ ఈ పిండితో నాలుగు చపాతీలు వచ్చేస్తాయి. ఇక్కడ నేనైతే ఒక చుక్క కూడా ఆయిల్ అనేది వాడట్లేదు. ఒక్కొక్క పిండి ఉండని తీసుకొని చపాతీ రుద్దుకునే పీట మీద పెట్టేసుకొని పొడి మల్టీగ్రెయిన్స్ పిండినే చల్లేసుకోవాలి. చల్లేసుకొని మనము వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మనం చపాతీని ఎలా అయితే స్ప్రెడ్ చేసుకుంటామో అలాగే స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఎక్కడన్నా అంటుకున్నట్లు ఉంటే పొడి పిండిని వేసుకొని ఇలా మనము రెండు వైపులా తిప్పుకుంటూ మనము పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి.
మరి గట్టిగా ప్రెస్ చేయకూడదు, పై పైనే ప్రెస్ చేయాలి. అప్పుడే మనకు ఎలా కావాల్సి ఉంటే అలా వస్తుంది. మధ్య మధ్యలో పొడి పిండిని కూడా చల్లేసుకుంటూ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ మందాన్ని వచ్చేటట్టుగా స్ప్రెడ్ చేసుకున్నాను. మరి ఎక్కువ పల్చగా కూడా అవసరం లేదు, వీడియోలో చూపిస్తున్నట్లు ఉంటే సరిపోతుంది. ఒకే సైడ్ నుంచి లాగేయకుండా రెండు వైపులా ఇలా తీసేసుకుంటూ మరోవైపు తిప్పేసుకొని రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక రోటీ ప్యాన్ పెట్టేసుకొని ఈ చపాతీని వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ని హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మనము వీటిని కాల్చేస్తే సరిపోతుంది. మీకు ఆయిల్ కావాలంటే లైట్ గా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసుకోవట్లేదు. ఆయిల్ వేసుకోకున్నా సరే మనకు ఈ చపాతీలు చాలా సాఫ్ట్ గా వచ్చేస్తాయండి. ఈ పిండితో చపాతీలు, పుల్కాలు, ఇంకా దోశలు కూడా చేసుకోవచ్చండి. చాలా బాగా వచ్చేస్తాయి. ఈ పిండిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని కొద్దిగా దోశల పిండి బ్యాటర్ లాగా కలిపేసుకొని దోశలుగా కూడా చేసుకోవచ్చు. ఈ చపాతీలు తినేటప్పుడు ఎక్కువ ఆకుకూరలు కానీ ఇంకా వెజిటేబుల్స్ కానీ తీసుకోవాలి. కర్రీస్ ఎక్కువ తీసుకున్నామంటే మనకు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అలాగే మనకు బరువు తగ్గడానికి కూడా చాలా బాగా తోడ్పడుతుంది. మనము కడుపు మార్చుకోకుండా కడుపు నిండా తింటూ కూడా బరువు తగ్గొచ్చు, అలాగే ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.